క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 4వ అధ్యాయము 26 నుంచి 29 వచనాలు. మార్కు సువార్త 4వ అధ్యాయము 26 నుంచి 27 వచనాలు. మరియు ఆయన, ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేలుకొనుచుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది. భూమి మొదట మొలకను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించెను. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయినని చెప్పెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇక్కడ కూడా యేసు ప్రభువారు మరొక ఉపమానాన్ని దేవుని రాజ్యానికి సంబంధించి తెలియపరిచారు. అదేంటంటే, ఒక సేద్యగాడు, సేద్యగాడు అంటే సేద్యం చేసేవాడు, రైతు, విత్తనం నాటి రేయింబగళ్ళు రాత్రి పగలు పండుకొనుచు మేల్కొనుచు ఉండును, పండుకొనుచు మేల్కొనుచు ఉండెను. అయితే వానికి తెలియని రీతిగా విత్తనము మొలిచి పెరిగినట్లుగా దేవుని రాజ్యము ఉంటుంది అని ఈ ఉపమానం ద్వారా ప్రభు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, సువార్తను మనం చూసాం 2-3 రోజుల క్రితము మనం చెప్పిన రీతిగా తెలుసుకున్న వెలుగును తెలియపరచాలి, పొందుకున్న రక్షణను తెలియపరచాలి అని. ఈ తెలియపరిచే ప్రాసెస్లో వెలుగును తెలియపరిచేవాడు సువార్థికుడు. సువార్థికునికి ఉండవలసిన గుణము, సువార్థికునికి ఉండవలసిన మైండ్ సెట్ ప్రభువారు ఇక్కడ చెప్తున్నారు. అదేంటి అంటే, నువ్వు విత్తేవు అంతే. విత్తటం అన్నది వాక్యాన్ని వెదజల్లటం. మనం ఆల్రెడీ ఈ 4వ అధ్యాయంలో చూసాం, విత్తువాడు విత్తటానికి బయలుదేరాడని, ఆ విత్తనం దేవుని వాక్యం అని. సో విత్తువాడు విత్తనం నాటుతాడు. నాటి చేసే ఇమీడియట్ పని ఏంటంటే ఇంటికి వెళ్ళి పండుకొని లేస్తూ, పండుకొని లేస్తూ he will wait till the sprouts comes. ఆ విత్తనాలు పైకి వచ్చే వరకు ఆగుతాడు. ఆ విత్తనము మొలక అయ్యేలాగా చేసింది రైతు కాదుగా. అసలు అది ఎలా బయటకు వస్తుందో కూడా కొంతమంది రైతులకు తెలియదు. అదే వివరణ యేసయ్య ఇస్తున్నారు. మొదట భూమి మొలకను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. భూమి పుట్టించింది. పంటకు కారణం రైతు కాదు, భూమి, దేవుడు. రైతు చేసిందల్లా విత్తనం నాటాడంతే. మొలకొచ్చటానికి రోజు వెళ్ళి మొలకను బయటకు తీయలేదు. వెన్ను రాల, వెన్నులో నుంచి విత్తనం తీసుకురాలేడు. అది దేవుని కార్యం. రైతు పని విత్తటమే. మళ్ళా తర్వాత వచనంలో ఎప్పుడైతే ముదురు విత్తనం వస్తుందో మళ్ళీ దాని యొక్క ఫలాన్ని ఎవరు అనుభవిస్తారు? విత్తినవాడే. ఆ ఫలాన్ని అనుభవించడానికి అదే కదా ఉంది. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి పోయినని చెప్పాను. కోతకాలం వచ్చినప్పుడు దాని యొక్క ఫ్రూట్స్ని ఎంజాయ్ చేసేది సేద్యగాడే. అంటే వాక్యం చెప్పు, ఆ వాక్యము అతగాడిలో పరివర్తన, రీజనరేషన్ అంటారు. పరివర్తన పరిశుద్ధాత్ముడు ద్వారా దేవుడే కలుగు చేస్తాడు. దేవుడు కలుగు చేసి వాడిని మళ్ళీ మన దగ్గరికి లేదా పంట కోయటానికో దేవుడు అవతరిస్తాడు. వాడు ఆశీర్వదింపబడుట ద్వారా, లేకపోతే వాడు ఆత్మీయ మేలులు పొందుకొనుట ద్వారా ప్రతిఫలం దేవుడు ఎవరికి ఇస్తున్నాడు? సేద్యగాడికి ఇస్తున్నాడు. అంటే అతనికి వాక్యం చెప్పిన వాడికి ఆ క్రెడిట్, ఆ ఫలాలు, క్రెడిట్ అనే కన్నా ఫలాలు అనుభవించే అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఈ ఉపమానం ఇవాళ సో కాల్డ్ సువార్థికులందరికీ ఒక గుణపాఠం. మన మీద ఉన్న ఒక అపవాదు ఏంటంటే మనం బలవంతంగా మత మార్పులు చేస్తున్నామని. చేస్తున్నారా లేదా అన్నది పక్కన పెడితే, చేస్తున్నారు అనేది కానీ నిజమైతే మనం తప్పు బాటలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ స్పష్టంగా చెప్తుంది, విత్తనం విత్తువాడు విత్తి రాత్రి పగలు రాత్రి పగలు పడుకున్నాడు. బట్ ఆ విత్తనంలో కార్యము జరిగి మొలకొచ్చి దాంట్లో నుంచి విత్తనం రావటానికి భూమే కారణం. అలాగే విత్తటానికి విత్తువాడు నువ్వు విత్తావు, ఆ భూమి మొలకొచ్చి దాంట్లో నుంచి విత్తనాలు రావాలి అని అంటే అది దేవుడు చేయాలి. అలాగే ఒక మనిషిలో మార్పు కలగాలంటే దేవుడి వల్లనే అవుతుంది. నువ్వేంటంటే ఆ మార్పుకు కారణమైన దేవుని వాక్యాన్ని పరిచయం చేయటమే నీ పని. తర్వాత తన భూమి తనంతట తాను ఎట్లాగైతే తన పని తాను చేసుకుంటుందో, రైతు చేయాల్సింది విత్తనం నాటటమే, అది భూమికి పరిచయం చేయటమే. తర్వాత భూమి తనంతట తానే మొక్కను మొలిపించుకోగలదు. అలాగే దేవుని వాక్యాన్ని పరిచయం చేయటమే, అంతేగాని అతన్ని మారు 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 అని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన మత స్వేచ్ఛ ప్రకారం మత విషయాన్ని చెప్పు, వచ్చేయి. ఒకటికి 10 సార్లు విజిట్ చేసి వాళ్ళ బుర్రలు తినేసి, ఇక్కడ సమస్యలు ఏంటంటే వాడిని ఎట్టగన్నా మా చర్చిలోకి తీసుకెళ్ళిపోయి ఆదాయ వనరులుగా మార్చేసుకోవాలని. వెయిట్, ఆగు, విత్తనం నాటావు, వాడిలో పరివర్తన లేకుండా వాడు వచ్చి నీ మందిరం ఏం చేయటానికి? సో సువార్థికులనే వారు వెయిట్ చేయాలి. విత్తనం నాటావు, ఆ భూమి సారవంతమైందనుకో ఫలిస్తాడు, ఆయనే వస్తాడు. నువ్వు రమ్మని చెప్పాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గర గోతిగాడిక నక్కలాగా కాచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు, ఇంకొకడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడేమోనని. అసలు ముందు ఆ చీప్ మెంటాలిటీ మనం మానేయాలి. మానేసి ప్రభు వైపు చూస్తూ మన పని మనం ఏంటో అది చేసి, విత్తనం నాటాం, వాక్యం అనే విత్తనం నాటాం. అతడు యోగ్యమైన వాడైతే, యోగ్యమైనదైతే, ప్రభు చిత్తానుసారమైన వాడు, చిత్తానుసారమైనదైతే ఆ విన్న వాక్యము వాడి జీవితంలో పరివర్తనను కలుగు చేస్తుంది. ఆ పరివర్తనే మార్పులోనికి, ఆ మార్పు తాలూకా ఫలాలు మళ్ళీ దేవుడు విత్తనం విత్తిన రైతుకు అవకాశం ఇస్తాడు. అప్పటి వరకు మనము ఎదురు చూడాలి. దేవుడి మాటను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.